ముందుగా ముప్పై ఐదు ముప్పై ఆరు ఎప్పుడు ముప్పై ఏడు రోజులుగా కొడంగల్ రైతుల తరపున వీరోచిత పోరాటం చేసి మరి చేయని తప్పుకు ముప్పై ఏడు రోజులు ఈ మూర్ఖపు నిరంకుశ ప్రభుత్వ వైఖరి వల్ల ఇవాళ ముప్పై ఏడు రోజుల పాటు జైల్లో ఉండి ఈరోజే విడుదలై ఇప్పుడే మన మధ్యకు చేరుకున్న మిత్రులు, కొడంగల్ మాజీ శాసనసభ్యులు సోదరులు పట్నం నరేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా వారితో పాటు ఈరోజు విడుదలైన ఇరవై ఎనిమిది మంది రైతులకి హృదయపూర్వకంగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. వారు చేసిన ఈ పోరాటం తప్పకుండా ఒక నిరంకుశ, ఒక మూర్ఖపు ప్రభుత్వ వైఖరికి వ్యతిరేకంగా చేసిన ఈ పోరాటం చరిత్రలో తప్పకుండా నిలిచిపోతుంది. చరిత్రలో లగచర్ల పేరు డెఫినెట్గా ఎన్నటికీ కూడా మరువబడదు. వందకు వంద శాతం ఈ విజయం, ఈరోజు న్యాయ వ్యవస్థ ద్వారా లభించిన ఈ విజయం ఏదైతే ఉందో ముమ్మాటికి ఇది కొడంగల్ రైతుల విజయం, కొడంగల్ రైతుల తరపున కొట్లాడిన బీఆర్ఎస్ పార్టీ విజయం, కొడంగల్ రైతుల తరపున కొట్లాడి ముప్పై ఏడు రోజుల పాటు జైలు శిక్ష అనుభవించిన ఆ ఇరవై ఎనిమిది కుటుంబాలు, ముఖ్యంగా ఆడబిడ్డలు ఎవరైతున్నారో వాళ్ళు ఎంత క్షోభపడ్డారో వాళ్ళ పిల్లలతో, వాళ్ళ ఇంటి వాళ్ళతో, వాళ్ళ విజయం. ఎందుకంటే ఎంత మానసిక చిత్రవద చేసినా మరి అవన్నీ తట్టుకొని ఈరోజు ఇక్కడ నిలబడి వాళ్ళ బెయిల్ సాధించుకుని వచ్చినారంటే వారందరి విజయం. మరి వారందరి విజయంగా చెప్తూ నేను మా నరేందర్ రెడ్డి గారి పాత్రను తక్కువ చేయలేను. ఎందుకంటే ఆయన ఈ ముప్పై ఏడు రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ కూడా ఏ ఒక్కరోజు కూడా తన గురించి తాను బాధపడలేదు. మేము ఎవ్వరం పోయి జైల్లో నరేందర్ని కలిసినా, నరేందర్ రెడ్డి గారిని కలిసినా ఆయన మాకు చెప్పింది ఒకటే, అన్నా నేను బాగానే ఉన్నాను, మీరు ఆ రైతుల సంగతి చూడండి, వారికి బెయిల్ ఇప్పించండి, తక్షణమే వారిని కాపాడండి, వారిని తొందరగా విడుదల చేయండి, అవసరమైతే నాకు పది రోజులు ఎక్కువైనా పర్లేదు కానీ వారిని మాత్రం తొందరగా విడిపించండి, వారి కుటుంబాలు బాధపడతా ఉన్నాయి అని చెప్పిన ధీరోదాత్తుడు మా పట్నం నరేందర్ రెడ్డి. ముందుగా వారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.